అందరికీ నమస్కారం అండి. ముందుగా గురువర్యులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మ ప్రణామములు, అలాగే స్వర్ణమాల అమ్మకు నమస్కారములు. సో ఈరోజు ఒక అద్భుతమైన ఒక ఆశ్రమాన్ని, ఆశ్రమ వాటికను స్థాపించుకున్నాం. ఈ ఆశ్రమ వాటిక సృష్టికర్తలు కృష్ణారావు గారు, లక్ష్మీ రంగరాణి గారు, వారిద్దరూ ఈ యొక్క స్థాపకులు అనమాట. ఈ పిరమిడ్ కట్టడానికి ఆయన యొక్క సంకల్పం ఎంత గట్టిదంటే, ఆ హృదయంలో అంటే ప్రతి పని చేయడానికి ఒక చిత్తశుద్ధి కావాలి. ఆ చిత్తశుద్ధి ఆయన కల్మషం లేని మనిషి. ఆయన కృష్ణారావు గారు ఒక కల్మషం లేని మనిషి, ఒక నిజంగా చెప్పాలంటే కర్మయోగి. ఆయన ఎప్పుడూ ఒక్క క్షణం కూడా విశ్రాంతిగా ఉండరు. విశ్రాంతిగా ఉండే పనే లేదు. ఎంతసేపు పని చేసుకుంటూనే ఉంటారు, లేదంటే ధ్యానం చేస్తారు, లేదంటే ఆయన పేరుకు తగ్గట్టు భగవద్గీత ఇష్టం అని చెప్పారు కదా ఇందాక. ఆయన భగవద్గీతలో ప్రతిరోజు ఒక శ్లోకాన్ని అందిస్తూ ఉంటారండి మన వాట్సాప్ మెసేజ్ ద్వారా. ఆయన రైటింగ్ ఎంత బాగుంటుందో తెలుసా అండి? ముత్యాల్లా ఉంటాయి. ఆయన చేతులు ఎలా వణుకుతాయో తెలుసా అండి? ఇలా ఇలా వణికిపోతూ ఉంటాయి. కానీ ఆ వణుకుతున్న చేతులతో ముత్యాల్లా ఆ కృష్ణ భగవద్గీత ఒక్కొక్క శ్లోకాన్ని అందిస్తూ ఉంటారు. అది ఆయన గ్రేట్నెస్. సో మరి ఇంతటి చక్కటి ఈ ఆశ్రమాన్ని స్థాపించారు వాళ్ళు. మనం కూడా అలా ఆశ్రమవాసులు ఎప్పుడు అవుదామండి? మనదంతా కాంక్రీట్ జంగిల్ కదా మన జీవితాలన్నీ కదా. ఇప్పుడు రమాదేవి ఎంతో తన వేదన వెళగక్కింది ఇప్పుడు పాపం. గ్రామాల్లోకి వెళ్ళి తను పొందే అనుభూతులు ఏంటో, అనుభవాలు ఏంటో కళ్ళారా చూసి రమాదేవి చెప్పింది కదా, మాట్లాడారు కదా. మరి నిజంగానే వాస్తవంగా అది చాలా సత్యము. కానీ అంత మనం బాధపడాల్సిన అవసరం లేదమ్మా. ఇక రాబోయే కాలం అంతా కూడా అలాంటి వాళ్లే వస్తారు. అలాగే చక్కగా వ్యవసాయం చేసే పిల్లలే వస్తారు ఇక నుంచి. ఈ యొక్క ప్రకృతిని ఆస్వాదిస్తూ వ్యవసాయం చేస్తూ భారతదేశానికి గౌరవాన్ని, ఆర్థిక స్తోమతని ఒక దిక్సూచిగా అవుతారు రాబోయే యువతరం అంతా కూడా. మనం కంగారు పడాల్సిన అవసరం లేదు. వస్తారు, వస్తారు, వస్తారు. ఎందుకంటే మన సంకల్పాలు ఇవన్నీ, మనం వేసే బాటలు ఇవన్నీ, మనం వేసే పునాదులు ఇవన్నీ. ఈ పునాదుల మీద వచ్చే యువతరం ఎలా ఉంటుంది? అద్భుతంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఆశిద్దాం. రమాదేవి, ఏం కంగారు పడవసరం లేదు. వెళ్ళేవాళ్ళు వెళ్ళారు, వచ్చేవాళ్ళు వస్తారు, ఉండేవాళ్ళు ఇక నుంచి ఉంటారు. అది మనకి కావాల్సింది. సో మరి నిజంగా చెప్పాలంటే ఎప్పుడెప్పుడు వచ్చి ఉందామా అనిపిస్తుంది ఇక్కడికి నాకైతే. ఇంతటి అద్భుతమైన ప్రకృతిలో మా రాఘవరావు గారికి ఎప్పుడు ఉంది అక్కడ విజయవాడ ఇల్లు అంటే తెలుసు కదా అందరికీ ఎలా ఉంటుందో. అబ్బా ఎప్పుడు వెళ్ళిపోదాం ఇలాంటి ప్రకృతికి అనుకుంటారు. పాపం మాకు అలాంటి ఏమి లేవు, మాకు ఇలాంటి పొలాలు కానీ అలాంటి ఏమి లేవు. కానీ అప్పుడప్పుడు రావడానికి ఇలాంటి ఆత్మబంధువులు ఉన్నారు కాబట్టి ఈ ఆత్మబంధువులు ఇళ్ళే మన ఇల్లు. పత్రిగారికి అందరి ఇల్లు అవ్వలేదా? అలాగే మాకు అంతే, ఎక్కడున్నా ఇదే. సో అంతటి అద్భుతమైన ఈ ఆశ్రమాల్లో వచ్చి మేము కూడా అప్పుడప్పుడు ఉండటానికి అవకాశాన్ని కల్పించారు. ఇలాంటి మహానుభావులు చాలామంది ఉన్నారు. ఇదిగో గుడివాడ రాజకుమారి గారు మేడం, అక్కడ కూడా అంతే, చాలా హాయిగా ఉంటుంది పొలాల మధ్యలో. ఇలాంటి ఆశ్రమాలు ఎంతో అద్భుతంగా ఉన్నాయి. అలాగే తపస్థలి మన విజయవాడకి దగ్గరలోనే కదా, మన చుట్టూనే కదా ఉన్నాయి అన్నీ. సో ఆయన యొక్క కృష్ణారావు గారి గురించి ఒక మాట చెప్పాలంటే, పత్రిగారి యొక్క ఆశయ సాధన ఏదైతే ఉందో, పత్రిగారి యొక్క ఆశయ సాధన ఏదైతే ఉందో, పిరమిడ్ జగత్, ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు, పిరమిడ్ జగత్తు. ఆయన అంటారు ఆ రెండు అయిపోయింది. ధ్యాన జగత్తు అంటే నేను చేసేది చేస్తున్నానండి. అలాగే శాకాహార జగత్తు కూడా ఈ చుట్టుపక్కల ఊళ్ళల్లో వాళ్ళ అనుంగ శిష్యులతో, అనుంగ స్నేహితులతో చాలా చక్కగా శాకాహార ర్యాలీలు కూడా చేశారు. ఇక మిగిలిందల్లా పిరమిడ్ చేయటం. ఈ పిరమిడ్ కూడా పాపం చాలా ఇంచుమించు 2-3 సంవత్సరాల నుంచి ఆయన వేదన చెందారు. మొత్తానికి ఎప్పుడు ఎక్కడ ఎలా కావాలో అది సృష్టిలో జరగబడే ఉంటుంది. ఆ జరగబడేది ఏంటంటే మన ఆ తాపత్రయాలు మన మనసు పెడతాం కాబట్టి, మనం అనుకున్నది ఇలా చేయాలి ఇలా చేయాలనుకుంటున్నాం కాబట్టి అది దాన్ని చేయలేము. కానీ సృష్టిలో అంత నిర్ణయం జరిగి ఉంటుంది. ఆ నిర్ణయం ప్రకారం తన స్థలంలోనే, తన పొలంలోనే, తన యొక్క చేతులతో ఎంతో అద్భుతంగా కట్టారు. ఇది మరి ఆ ఆశయ సాధన అంటే, పత్రిగారి యొక్క ఆశయ సాధన అంటే ఎలా ఉందంటే ఆయన అంటూ ఉంటారు ఎప్పుడు కూడా, ఇలా చెయ్యాలి చెయ్యాలి ఉందండి. ఎంతో తపన పడేవారు ఈ పిరమిడ్ రావడానికి. నిజంగానే ఇందాక రాధిక చెప్పినట్టు చాలా అడ్డంకులు కూడా ఫేస్ చేశారు ఆయన. ఫేస్ చేస్తూనే ఎక్కడ అధైర్యపడకుండా నిలబడి చక్కగా సంపూర్ణంగా పూర్తి చేశారు. మరి ఇంతటి అద్భుతమైన ఆ చైతన్యం ఎక్కడి నుంచి వచ్చిందండి? మన గురువర్యుల Brahmarshi Pitamaha Patriji ప్రతి ఒక్కరిలో చైతన్య స్వరూపుడై అందరితో ఇలాంటి పనులు చేస్తూ ఉన్నారు. ఒకసారి బుద్ధుడు చెప్తాడు, బుద్ధుడు ఆయన నిర్యాణ సమయంలో అంటారనమాట. ఆయన నిర్యాణ సమయంలో ఆనందుడు అడుగుతాడు, నువ్వు వెళ్ళిపోతున్నావు, మిగతా వాళ్ళకి ఎలాగా, ఎట్లా దిక్సూచి అని అంటే, నేను ఎక్కడికి వెళ్ళిపోతున్నాను, ఒక్క నిమిషం చూడండి, 10,000 మందిలో నేనే ఉంటానని చెప్తాడనమాట నిర్యాణ సమయంలో. ఎవరండి? బుద్ధుడు. అవునా, 10,000 మందిలో ఎలా ఉంటాను అని చెప్పేసి ఆయన ఆలోచిస్తూ ఉంటాడు. ఎవరండి? ఆనందుడు. ఒక్క నిమిషం కళ్ళు మూసుకుంటే ఆ తర్వాత ఆయన చూశారు, ఉన్న చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా బుద్ధుళ్ళే అయ్యారు. చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా బుద్ధుళ్ళే. అది ఆ నిర్యాణ సమయంలో ఆనందుడికి చూపించాడు. మనకు ఉదాహరణగా కావాలంటే భగవద్గీతలో యుద్ధం జరిగేటప్పుడు భగవానుడు అర్జునుడికి గీతోపదేశం చేశాడు కదా. ఆ సమయంలో ఏమవుతుంది? అటు వాళ్ళు ఇటు వాళ్ళు ఎలా స్తంభించిపోయి ఉంటారు. ఆ విధంగా ఆ చైతన్యాన్ని అందరిలో చూపించగలిగేవాడు బుద్ధుడు. అదే విధంగా వాళ్ళని ఏమంటారు తెలుసండి? అవలోకితేశ్వరుడు, అవలోకిత ఈశ్వరుడు. అంటే ఆయన లోపల ప్రవేశించి ఆ ఈశ్వర తత్వం ప్రతి ఒక్కరిని చైతన్యవంతులు చేస్తుంది. అదే విధంగా బుద్ధుడు ఎలా చేశాడో ఈ రోజున మన Brahmarshi Pitamaha Patriji మన అందరిలో చైతన్య స్వరూపుడై ఆ అవలోకితేశ్వరుడుగా చక్కగా మనందరి చేత పనిచేయించుకుంటున్నాడు. లేడు అనే సమస్య లేదు. ప్రతి ఒక్కరిలో ఆయనలో అందరిలోనూ ఉన్నారు, అందరిలో విస్తృతంగా పనిచేస్తున్నారు. ఒకటా రెండా అండి, ఎన్ని శాకాహార ర్యాలీలు జరుగుతున్నాయి, ఎన్ని అద్భుతమైన పిరమిడ్లు కట్టిస్తున్నారు, ఎంత అద్భుతంగా PMC channel నడుస్తుంది. పత్రిగారి యొక్క కళ, 3 కళలు ఉన్నాయి: ధ్యాన జగత్తు, ఆ PMC తర్వాత పిఎస్ఎస్ మూమెంట్, శాకాహార జగత్ అని చెప్పారు. సో ఈ మూడు ఆయన కళ్ళు అనమాట, త్రినేత్రాలు. మరి వీటన్నిటికీ మూలం పిఎస్ఎస్ఎం మూలమైతే అదొక మాను. ఆ మాను నుంచి ఇలాంటి అన్ని శాఖలన్నీ వచ్చి ఆ శాఖలు అత్యంత అద్భుతమైనది PMC. మరి ఈ రోజున ఆ PMC లేకపోతే మనం ఉన్నామండి? PMC ద్వారా ఊరు ఊరు మూల మూల, ఇందాక తెలియలేదంటుంది రమాదేవి గారు, వస్తాయి అన్ని చోట్ల. కేబుల్ ఎక్కడుందో అక్కడికి మనం తెలియచేయడమే మన పని. ఇప్పుడు ఎవరికి ధ్యానం చెప్పాల్సిన అవసరం లేదు, PMC channel చూడండి అంటే చాలు, చక్కగా PMC channel చూస్తున్నారు. మనం నోటుతో చెప్పకుండానే ఛానల్ ద్వారా అనేకమైన అద్భుతమైన విషయాలు చక్కగా తెలుసుకుంటున్నారు మారు మూల మూల గ్రామాల్లో, మూల మూల ఉన్న గ్రామాల్లో. మరి ఇది ధ్యాన గ్రామీణం. పత్రిగారు ఎప్పుడో చెప్పారు, ఎప్పుడు చేస్తామంటే చూడండి PMC channel ద్వారా ఇంత అద్భుతమైన ప్రపంచాన్ని, ధ్యాన ప్రపంచాన్ని అందిస్తున్నారు. ఆయన లేకుండానే, శరీరం లేదన్న సమస్య లేదు, ప్రతి ఒక్కరిలో చైతన్య స్వరూపుడే అందరిలో ఉండి ఆ పని విస్తృతంగా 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 చేయిస్తూనే ఉన్నారు. ఎవరికైనా ఫీలింగ్ ఉందండి సార్ లేరని? అస్సలు అస్సలు ఎవరికి ఏ మొహం ఎక్కడ ఎవరికి లేదు. అంతటి అద్భుతమైన చైతన్యం మనలోనే ఉంది. ఆ రోజున బుద్ధుడు ఆనందుడికి ఎలా ఇచ్చాడో ఈ రోజున పత్రి మహారాజ్ మనందరిలో చైతన్య స్వరూపుడై ఉండి మనందరినీ నడిపిస్తూ ఉన్నాడు. మరి ఇంత అద్భుతమైన ఈ యొక్క కార్యక్రమాలను ఇలా చేస్తూ మరి కృష్ణారావు గారు ఎంత అద్భుతమైన కార్యక్రమాన్ని చూస్తూ ఉంటే ఎలా అనిపిస్తుందండి. నేను ఒక 20 నెల రోజుల క్రితం వచ్చాను ఒకసారి ఇక్కడికి. అక్కడి నుంచి చూస్తూ ఉంటేనే ఒక ఇదో ఎంత అద్భుతంగా ఉందంటే ఒక ఆశ్రమము, ఒక కళ్యాణకర్మ అంటే చూస్తూ ఉంటేనే ఒక కళకళలాడిపోతుంది ఇది, అవునా కాదా? ఎంత కళకళలాడుతుందో ఇంతటి ప్రశాంతమైన వాతావరణంలో, ఇంతటి చక్కటి పొలాల మధ్య ఈ ఎలాంటి పొల్యూషన్ లేని అద్భుతమైన ఈ ప్రదేశంలో ఇలా కట్టడం అనేది చాలా అద్భుతమైన విషయం. మరి మరొకసారి వారిద్దరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా మనందరం ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ వచ్చి ప్రతి పౌర్ణానికి రండి, ప్రతి అమావాస్యకి రండి, చక్కగా ఉపయోగించుకుని మనం కూడా ఆ యొక్క ఈ యొక్క పిరమిడ్ పతంజలి శ్రీ పతంజలి పిరమిడ్ ధ్యాన కేంద్రం నేను చెప్పానంటున్నాను, నాకు అసలు తెలియని కూడా తెలియదు. ఆయన ఎప్పుడు చెప్పాడో ఎప్పుడు ఏం చెప్పానో కూడా నాకైతే తెలియదు. కానీ నిజంగానే యోగానికి పితామహుడు పతంజలి మహర్షి, యోగం అంటేనే పతంజలి. మరి అలాంటి పతంజలి మహర్షి ధ్యాన శక్తి క్షేత్రంలో మన సాధన చేస్తుంటే ప్రతి ఒక్కరూ వారి వారి యొక్క చైతన్యాన్ని విస్తరించుకుని దివ్యజ్ఞాన స్వరూపులుగా విరాజిల్లాలని కోరుకుంటూ thank you very much అందరికీ. చెప్పారు కదా, ఇంకా నేను చెప్పాను. సో పతంజలి యోగ సూత్రాలు ఇందాక శివ చెప్పారు కదండి, పతంజలి యోగ సూత్రాలు మరి ఇది పత్రిగారి యొక్క ఆజ్ఞ మేరకు రాయబడింది. 2021లో పత్రిగారు పేరవరం వెళ్ళినప్పుడు ఈ పుస్తకం మీరు రీసెర్చ్ చేసి రాయాలన్నారు. రీసెర్చ్ చేసి, మామూలుగా కాదు. నేను చెయ్యాలనుకున్నాను, ఆ పని నేను చేయలేకపోయాను, మీ ద్వారా రావాలి మేడం అన్నారు. సో ఆ విధంగా ఆయన దగ్గర నుంచి పర్మిషన్ తీసుకుని ఆ పుస్తకాన్ని ఇంచుమించు ఒక 4 సంవత్సరాలు నేను చదువుతూ, ఇదొక్కటే కాదు ఇంకా అనేక గ్రంథాలు చదువుతూ అలాగే జూమ్ క్లాసుల్లో ఇది చెప్తూ, జూమ్ క్లాసుల్లో ఇంచుమించు 150 ఎపిసోడ్లు ఉంది. ఆ 150 ఎపిసోడ్ల ద్వారా జూమ్ క్లాసుల్లో చెబుతూ ఇది అన్వేషణ చేస్తూ దీన్ని మళ్ళా నేను రీరైట్ చేసుకుని పుస్తకంలాగా తీసుకొచ్చి తర్వాత PMC ఛానల్లో ప్రతిరోజు ఇప్పుడు 7:30 నుంచి 8 వరకు వస్తుంది. PMC ఛానల్లో చాలామంది, ఎంతమంది చూస్తున్నారండి? ఓకే, సో అట్లా PMC ఛానల్లో ఇది వస్తుంది. అంతకుముందు లలిత ఏంటమ్మా
టేబుల్ కాకుండా మిగతా వాటికి కూడా ఇవ్వాలి.
చెప్తారు మాట్లాడు. సో అదేవిధంగా పద్మపత్రం ఇవాంబస అని, అది మరి నా యొక్క పత్రిసారితో పరిచయం అయిన దగ్గర నుంచి పూర్వం నా జీవితం ఎలా ఉండేది, ఆ పరిచయం అయిన తర్వాత నా జీవితం ఎలా ట్రాన్స్ఫర్మేషన్ అయ్యింది, నేను పొందిన జ్ఞానం ఏంటి అన్నది 2013లో పత్రికా రాజ్యం మేరకు అది కూడా రాయటం జరిగింది. పద్మపత్రం ఇవాంబస చెప్పాడు కదా ఇందాక, తామరాకు మీద నీటి బొట్టు. నిజంగానే ఆ వ్యక్తిత్వాన్ని తగ్గట్టే పత్రిగారు అలాంటి పేరే పెట్టారు. మరి ఆ పుస్తకం ఫస్ట్ ఎడిషన్ అయిపోయింది, సెకండ్ ఎడిషన్ మొన్న నేను రిలీజ్ చేశాను మన పత్రిగారి బర్త్డే రోజున, ఇది సెకండ్ ఎడిషన్. అదేవిధంగా లలితా రహస్య సహస్ర అద్వైతామృతం, లలితా సహస్రనామం ఉంటుంది కదా, 1000 నామాలు. ఆ 1000 నామాలు ఒక్కొక్క నామానికి ఒక్కొక్క అద్వైతామృతం. అద్వైతామృతం అంటే మనం ఎప్పుడు దేవతను ఎక్కడ చూస్తాం, దేవత వేరు మనం వేరుగా చూస్తాం కదా. ఎప్పుడు మనం అందరం అంతే కదా, పూజ చేస్తున్నప్పుడు ఏం చేస్తాం, దేవత వేరని చెప్పి దేవతను ఎదురుగుండా పెట్టుకుని ఆవిడ పూజించడం, ఆవిడ యొక్క స్తుతి చేయటం, స్తోత్రం చేయటం చేస్తాం. కానీ ఆ యొక్క 1000 నామాల్లో ఒక్కొక్క నామములో అద్వైతామృతం అంటే నీ లోపలే ఉంది ఆ శక్తి. ప్రతి ఒక్క నామానికి మన లోపలే ఏ శక్తి ఉందో అంత అత్యంత అద్భుతంగా చెప్పబడింది. అది కూడా 6 సంవత్సరాలు రీసెర్చ్ చేసి దాన్ని కూడా శోధన చేసి పత్రిగారి చేతుల మీద కూడా రిలీజ్ చేస్తాం అది కూడా. సో ఈ విధంగా మరి ఆ పుణ్యాత్ముడు, ఆ మహానుభావుడు, ఆ జ్ఞాన భాండాగారి, ఆయన ఒక నడిచే జ్ఞాన దేవుడు ఆయన. అలాంటి వారు మన జీవితంలో ప్రవేశించటం, అసలు ఒక సాధారణ గృహిణి, ఏమీ తెలియని, ఒక పెద్ద చదువుకోను లేదు కూడా, మేమేమి పెద్ద చదువుకోను కూడా లేదు, ఏమీ చదువు రాదు, సంస్కృతం తెలియదు, ఏమీ తెలియదు. కానీ ఇలా ఎందుకు రాయించారంటే అది పూర్వజన్మ సంస్కారము, గురువు తట్టి మనలో ఉన్న సంస్కారాన్ని తట్టి లేపి ఇచ్చిన బహుమానం, ఆనందం ఇది. ఇంతటి అద్భుతమైన గురువును ఈ జన్మలో పొంది మన జన్మని సార్థకత చేసుకున్నందుకు మరొకసారి పత్రిజీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే కృష్ణారావు గారు కూడా, ఆ వారి దంపతులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much. Books కావాలంటే బయట ఉన్నాయి, తీసుకోండి.